వస్తే మా అందరికీ ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది, డస్ట్ వస్తుంది. ప్రస్తుతానికి మాకే ప్రాబ్లం లేదు, మేమంతా హ్యాపీగానే ఉన్నాం. మరి అటువంటప్పుడు ఇక్కడ మైన్స్ ఎందుకు, కొత్తగా మైన్స్ తీసుకొని రావాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ మైన్స్ వస్తే మా అందరికీ ఖచ్చితంగా ఈ టిప్పర్ల వల్ల, మైనింగ్ వల్ల డస్ట్ అది చాలా ఎక్కువగా వచ్చి మా పంటల మీద ఈ డస్ట్ పడి మేము అనవసరంగా నష్టపోతాం అని చెప్పి రైతులు వారి తాలూకా అభిప్రాయాన్ని తెలియజేశారు. బహుశా వారి ప్లేస్లో నేనున్నా కూడా అదే అభిప్రాయం చేసేవాడిని నేను. ఎందుకంటే రైతు హలో.